నమస్తే, welcome to Y R T V. నేను రంజిత్. అప్పనంగా భూములను కొట్టేసే ప్రయత్నాలకు చెక్. ఇది అందరూ వినే ఉంటారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం తెర మీదకి తీసుకొచ్చిన హీల్ట్ పాలసీ తీవ్ర దుమారం రేపుతుంది. రాజకీయ రగడకు కూడా దారితీస్తుంది. ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ బయటపెట్టిన ఇండస్ట్రీ భూముల కబ్జా వ్యవహారం రేవంత్ సర్కార్ మెడకు చుట్టేసుకుంటుంది. రేవంత్ ఎత్తుగడలలో భాగంగా తీసుకొచ్చిన హైదరాబాద్ పరిశ్రమల భూముల వ్యవహారం తీవ్ర వివాదంగా రేపుతున్న పరిస్థితి కనబడుతుంది. ఫలితంగా అనుకున్నదొకటి అయ్యింది మరొకటి అన్న చిందగా రేవంత్ ప్లాన్ బెడిసికొట్టేసింది. బీఆర్ఎస్ పోరాటంతో తెలంగాణలో హీల్ట్ పాలసీ స్కెచ్ అడ్డం తిరిగింది. హైదరాబాద్ పరిధిలోని విలువైన పరిశ్రమల భూములను అల్ప ధరకే, చాలా తక్కువ ధరకే సొంతం చేసుకోవాలని ప్రభుత్వ పెద్దలు ప్రవాసీల వర్గాలు ప్రయత్నించాయన్న ఆరోపణలు కూడా తీవ్ర చర్చకు దారితీస్తాయి. పరిశ్రమల భూములను ట్రాన్స్ఫర్మేషన్ పేరిట మార్కెట్ విలువ కంటే తక్కువకు మార్చేందుకు సీక్రెట్గా వ్యూహం సిద్ధం చేశారన్న ఆరోపణలు కూడా వినబడుతున్నాయి. ఈ వ్యవహారం బహిర్గతం కావడంతో ఇప్పుడు అధికార వర్గాలు తీవ్రంగా కూడా ఇబ్బందులను కూడా ఎదుర్కొంటున్నాయి. క్యాబినెట్లో చివరి అంశంగా హీల్ట్ పాలసీని చేర్చడం ఎంతవరకు కరెక్టు? పోనీ ఈ పాలసీ గురించి పెద్దగా ఎజెండాలో పెట్టి చివరి అంశంగా చేర్చడంతో పాటు దాన్ని చర్చించకుండానే ముందుకు వెళ్తుండడం పట్ల కూడా పారిశ్రామిక వర్గాలలో చాలా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ నిర్ణయం మేరకు అమలు చేయడానికి ఆరు నెలల నుంచే తెర వెనుక చర్చలు జరిగాయన్న ఆరోపణలు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రాముఖ్యత సంతరించుకుంది. తక్కువ ధరకే భూ బదిలీ వివాదం, పరిశ్రమల భూములను ఎస్ఆర్ఓ ధర కంటే కేవలం ముప్పై శాతానికి బదిలీ చేయాలన్న ప్రతిపాదన పారిశ్రామికవేత్తలలో తీవ్రంగా వ్యతిరేకత లేపింది. అయితే కొన్ని ప్రవాసీల వర్గాలకు సంబంధించి ఈ భూములను అప్పగించేందుకు ఎవరెవరైతే దీనికి సంబంధించి సీక్రెట్గా వ్యవహారం జరిగిందో, ఎవరైతే ఈ భూముల మీద ఆశపడుతున్నారు, ఎవరికైతే ఈ భూములను అప్పగించాలనుకున్నారో ఆ వర్గాలన్నీ కూడా ఆశపడుతున్న తీరుకు సంబంధించి ఇటు పారిశ్రామిక పారిశ్రామికవేత్తల సమావేశం అయితే జరిగింది. అయితే అక్కడి నుండి చాలామంది కూడా వెనుదిరిగి వెళ్ళిపోయారట ప్రభుత్వ పెద్దలు. ఎందుకు అనేది ఇప్పటికీ కూడా అర్థం కాని విషయం. ఎందుకంటే కాలుష్యం పేరుతో ఒత్తిడి తెచ్చి హీల్ట్ పాలసీ విడుదలైన ఇరవై నాలుగు గంటలలోనే కాలుష్య నియంత్రణ మండలి పరిశ్రమలకు నోటీసులు పంపడం కొత్త ప్రశ్నలకు తెరలేపుతోంది. ఎందుకంటే కాలుష్యం ముసుగులో పరిశ్రమల స్థలాలను ఖాళీ చేయించాలనే ప్రయత్నమా అనే సందేహాలు వ్యక్తమవుతున్న పరిస్థితి మీ అందరికీ తెలుసు. ఇటు మరోవైపు పరిశ్రమలను ఔటర్ రింగ్ రోడ్ వెలుపలికి తరలిస్తామని ప్రభుత్వం చెప్తున్నప్పటికీ అక్కడ ప్రత్యామ్నాయ భూములు